హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ వీడియోలో మీ అందరి కోసం అటవీ శాఖలో ఎలాంటి పరీక్ష లేకుండా జాబ్స్ అయితే ఇస్తున్నారు, దానికి సంబంధించినటువంటి మరి నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా మీకోసం తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క ఉద్యోగాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎంత అర్హత ఉండాలి, ఎంత వయసు ఉండాలి, సో ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక చూసినట్లయితే మనకు అసిస్టెంట్ ఉద్యోగాలండి ఇవి. సో మనకు అర్హత 10+2 మరి ఇంటర్ పాస్ అయినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, ఎలాంటి ఫీ అనేది ఉండదు. శాలరీ చూసినట్లయితే 24,000 శాలరీ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. అటవీ శాఖలో పరీక్ష లేకుండా అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Indian Council of Forestry Research and Education Department నుండి ఎటువంటి రాత పరీక్ష మరియు ఫీజు లేకుండా ఇంటర్వ్యూ ఆధారంగా ఇందులో చూసినట్లయితే ఫీల్డ్ అసిస్టెంటు, అలాగే ప్రాజెక్టు అసిస్టెంటు, అలాగే జూనియర్ ప్రాజెక్టు ఫెలో ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఇందులో ముఖ్యంగా మనకు 10+2 అర్హత ఉన్నటువంటి వాళ్ళు, ఎనీ డిగ్రీ అండ్ పీజీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు, 18 నుంచి 28 సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండినటువంటి వారు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. ఆఫ్లైన్ విధానంలో మరి దరఖాస్తు చేసుకోవాలి. మరి దానికి సంబంధించినటువంటి మరి నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను పోస్ట్ చేశాను. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని మరి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎలా ఎంపిక చేస్తారు అంటే కనుక 10+2 డిగ్రీ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అర్హత కలిగినటువంటి అభ్యర్థులకు రాత పరీక్ష లేకుండా ఇంటర్వ్యూ ఆధారంగా మరి ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తారు. ఎటువంటి రాత పరీక్ష కానీ స్కిల్ టెస్టులు లేవు. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే వారికి ఎటువంటి ట్రావెల్ అలవెన్స్ కానీ అలాగే డైలీ అలవెన్సులు ఉండవు అన్నట్లుగా ముందే చెప్పడం జరిగింది. మరి ఉండవలసినటువంటి అర్హతలు ఏంటంటే చూడండి, ఒక్కో ఉద్యోగానికి ఒక్కో అర్హత ఇవ్వడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు 10+2 మరి సైన్స్ విభాగంలో ఫస్ట్ డివిజన్లో ఉత్తీర్ణత కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. అలాగే చూసినట్లయితే ప్రాజెక్టు అసిస్టెంట్ ఉద్యోగాలకు చూసినట్లయితే ఇక్కడ వ్యవసాయ విభాగంలో బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. అలాగే చూసినట్లయితే మరి జూనియర్ ప్రాజెక్టు ఫెలో ఈ యొక్క ఉద్యోగాలకు వ్యవసాయ విభాగంలో ఎంఎస్సి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి వారు అప్లై చేసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఏజ్ ఎంత వయసు ఉండాలంటే గనక 18 నుంచి 28 సంవత్సరాల వయసు కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగలరు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయో సడలింపు ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల మరి వయో సడలింపు, ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది అన్నట్లుగా ఇవ్వడం జరిగింది. ఇక శాలరీ వివరాలు చూసినట్లయితే మనకి ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతేనేమో 17,000 శాలరీతో పాటు అలవెన్సులు ఉంటాయి.
ప్రాజెక్టు అసిస్టెంట్ ఉద్యోగాలకు 19,000 శాలరీతో పాటు మరి అలవెన్సులు ఉంటాయి. అలాగే జూనియర్ ప్రాజెక్టు ఫెలో ఉద్యోగాలకు మరి 24,000 శాలరీతో పాటు అలవెన్సులు కూడా మరి చెల్లిస్తారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. కావలసినటువంటి సర్టిఫికేట్స్ చూడండి. పోస్టులను అనుసరించి మీరు ఇంటర్ అయితే inter, degree and post graduation certificates కలిగి ఉండాలి. మరి కుల ధృవీకరణ పత్రాలు సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ దరఖాస్తు ఫారం ఏదైతే ఉందో హార్డ్ కాపీ ఒకటి ఉండాలి. ఇతర డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాలి. ఎలా దరఖాస్తు చేయాలి అనేది చూడండి. నోటిఫికేషన్లో తెలిపినటువంటి విధంగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని మరి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. ఈ క్రింద ఉన్నటువంటి నోటిఫికేషన్ అప్లికేషన్ ప్రాసెస్ లింకు ద్వారా మరి అర్హత కలిగినటువంటి వారు దరఖాస్తు చేసుకోగలరు. నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ అనేది నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఇచ్చాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అయినా చేసుకోండి, లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని మీరు దరఖాస్తు చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.